వస్తారు నాన్న. ఎక్కడికి వస్తున్నారు? ఏ హాస్పిటల్? ఏ హాస్పిటల్ చెప్పండి. ఐకాన్. ఐకాన్ అనండి. సంరక్ష. ఈ హాస్పిటల్ వాళ్ళు 8 మంది డాక్టర్స్ వస్తున్నారు. జనరల్గా హైదరాబాద్కి నల్గొండకి వెళ్ళి ఒక మంచి డాక్టర్ న్యూరాలజీ అంటే నరాల డాక్టర్ చూయించుకోవడానికి 1000 రూపీస్ ఫీజు తీసుకుంటారు నాన్న. ఓకే, ఇక్కడ ఫ్రీ కదా. ఒకసారి టెస్ట్ చేసుకుంటే ఓకే, నష్టమా లాభమా? ఎందుకు? అతనికి ఏ ప్రాబ్లం ఉందో, పెద్ద మనుషులు ఉంటారు నాన్న, మన గ్రాండ్ పేరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఉంటారు. వాళ్ళు నల్గొండకి వెళ్ళి టెస్ట్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. పొలం దగ్గర నాకేమైంది అని ఉంటారు నాన్న. వాళ్ళు టెస్ట్ చేసుకుంటే బీపీ ఉందా, షుగర్ ఉందా, ఏ ప్రాబ్లం ఉందా అనేది ఈజీగా ఐడెంటిఫై చేసుకొని మనం ఏం చేయొచ్చు, దాని తగ్గ మెడిసిన్ వాడచ్చు. అంటే బెటర్ దాన్ క్యూర్ అనుకుంటాం కదా నాన్న, మన ప్రావర్బ్ ఉంటుంది కదా. What is the proverb? Okay, listen. First of all మనం జబ్బు వచ్చేదానికన్నా ముందుగా క్యూర్ చేసుకోవడమే బెటర్ కదా నాన్న. అంటే ముందు ఐడెంటిఫై చేసి మెడిసిన్ తీసుకోవడం వల్ల న్యాయం అవుతుంది కదా. మీరు ఇక్కడ చేయాల్సిన వర్క్ ఏంటి అంటే, మన పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ రేపు ఆదివారం సండే రోజు 14th రోజు 7 o'clock వరకు హాస్పిటల్ డైరెక్టర్స్ వస్తారు. మీరు అందరికీ ఇన్ఫార్మ్ చేయాలి నాన్న. చేస్తారా లేదా? ఎవరికి చేస్తారు? గ్రాండ్ పేరెంట్స్కి, పేరెంట్స్కి, అందరికి ఎవరైతే ప్రాబ్లం ఉంటుందో మన ఇంట్లో మన చుట్టుపక్కల వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేస్తే ఫ్రీగా వాళ్ళు కన్సల్ట్ అయ్యి మీకు మెడిసిన్ ఇస్తారు, వాళ్ళకి మెడిసిన్ ఇస్తారు, ఎవ్రీథింగ్ ఇస్తారు నాన్న. ఓకే, మీరు హెల్ప్ చేస్తారా లేదా? మేము సర్వీస్ చేస్తున్నాం కదా, మేము కూడా యూనివర్సిటీలో పీజీ పిల్లలకి టీచ్ చేస్తాం నాన్న. ఓకే, అతనికి పెద్ద బిజినెస్ ఉంటుంది. అందరం వదులుకొని ఇక్కడికి ఎందుకు వచ్చాం? మీకోసం, మీకు కొంచెం సర్వీస్ చేయడం కోసం. మరి మీరు కూడా కొంచెం సర్వీస్ చేస్తారా లేదా? లేదా చేస్తాం. ఏమని చేస్తారు? మీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి కంపల్సరీ ఒకసారి చెక్ చేయించుకోండి డాడీ, మమ్మీ, తాతయ్య, అమ్మమ్మ, నానమ్మ అని చెప్పాలన్న. చెప్తారా లేదా? ఓకే, ఇది రెండవ ప్రోగ్రామ్ నాన్న. మూడవ ప్రోగ్రామ్ ఏంటి అంటే మన teacher, okay madam, sure, okay sure. ఈ మేడం లాగా మన గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా మన ఊర్లలో, కనగల్లో కానీ అమ్మగూడెం ఈ గ్రామాల్లో ఉంటారు కదా. ఈ గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే సన్మాన కార్యక్రమం ఉంటుంది నాన్న. ఫెలిసిటేషన్ అంటాం. ఏంటిది నాన్న? సన్మాన కార్యక్రమం. ఎందుకు చెప్పండి? మీకోసమే. వాళ్ళని చూసి మీరు ఇన్స్పైర్ కావాలి. అర్థమవుతుందా లేదా? మీరు ఇన్స్పైర్ కావడం కోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి నాన్న. ఓకే, మీరందరూ సండే రోజు 14th రోజు 6 o'clock వరకు రావాలి. ఒక మ్యాట్స్ ఉంటాయి, మ్యాట్స్ మా దగ్గర ఉంటాయి, గ్రీన్ మ్యాట్ ఉంటుంది, మ్యాట్స్ ఉంటుంది, యోగా మాస్టర్స్ ఉంటారు, యోగా నేర్పిస్తారు నాన్న. యోగా నేర్పించిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంది? ఆ పక్కనే మెడికల్ క్యాంప్ నడుస్తుంది. దాని తర్వాత ఫెలిసిటేషన్ సన్మాన కార్యక్రమం ఉంటుంది నాన్న. వస్తారా లేదా నాన్న? మీరందరు రావాలి. రావాలని చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. ఓకే, ఇది మంచి ప్రోగ్రామా కాదా చెప్పండి? మంచి ప్రోగ్రామే కదా. మీకు ఇక్కడ ఉద్దేశం మీకు రావడమే, మీ అందరినీ తీసుకోవడం, మీకు నేర్పించడం, మీరు నలుగురికి నేర్పించడం కోసం వచ్చాను నాన్న. మీకున్న సర్వీస్ యొక్క గుణాన్ని పెంపొందించడం కోసం వచ్చాము. Are you agree with me not? ఓకేనా? ఓకే నాన్న, thank you, thank you madam. ఏమన్నా?